హాయ్, నా పేరు రమేష్ అండి. మనం ఫోటో పేజర్స్ ఛానల్తో మనం పరిచయం అయ్యాం. ఈరోజు చెప్పుకునే కాన్సెప్ట్ ఏంటంటే back light, back light, front light, next top lights and key lights. అసలు లైట్ అంటే ఎలా ఉంటుంది, లైటింగ్ ఎలా పెట్టుకోవాలి, ఆ లైట్ వల్ల మనకి యూజ్ ఏంటి, దానివల్ల మనకి ఆ పిక్చర్లో డెప్త్ ఎలా ఉంటుంది, దాని యొక్క వేరియేషన్స్ ఎలా ఉంటాయి అని చెప్పేసి మనం చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి బ్యాక్ లైట్, వెనకాల లైట్ పెట్టేసి ఫ్రంట్ కూడా ఒక లైట్ పెట్టాలి. ఆ పిక్చర్స్ కూడా కొన్ని చూద్దాం ఇటు పక్కన. తర్వాత సైడ్ లైట్, సైడ్ లైట్ అంటే ఒక పక్క నుంచి ఇటు పక్కనంతా గోస్ట్ వస్తుంది ఆ సైడ్ లైట్లు. తర్వాత టాప్ లైట్స్, పైన టాప్ లైట్స్ వస్తాయి, అవి హెడ్ మీద గిన పడతాయి. తర్వాత టూ సైడ్ లైట్స్, అటు మూల నుంచి ఇటు మూల నుంచి ఫోకస్ అవుతాయి. తర్వాత కీ షేడ్, కీ షేడ్స్ ఎలా ఉంటాయి, కీ లైట్ ఎలా ఉంటుంది. ఆ కీ లైట్ అనేది మన ఓల్డ్ ఫోటోగ్రఫీలో కూడా వాడేవాళ్ళు, ఇప్పుడు అది లేటెస్ట్ ట్రెండ్ అయింది. ఆ ఫొటోస్ కూడా ఎలా వస్తాయి అనేది పక్కన స్క్రీన్లో చూద్దాం. ఆ దానికి కావాల్సిన ఎక్విప్మెంట్ కూడా మన దగ్గర ఉంది, చెప్తాను. ఈ ప్రతి ఫోటోగ్రాఫరే కాదు, జనరల్గా కూడా ఎవరు చూసినా మా ఛానల్లో వాళ్ళకు కూడా కొంత లైటింగ్ గురించి అవగాహన ఉంటుంది. అసలు లైట్లు ఎందుకు పెట్టాలి, అసలు ఫ్లాష్ లేకుండా ఫోటో రాదు, లైట్ లేకుండా వీడియో రాదు అనే కాన్సెప్ట్ మీద మేము నేర్చుకునేటప్పుడు కూడా అలాగే చెప్పారు. ఇవాళ ఆ లైట్లు బదులు ఆధునిక మోడల్స్లో ఫ్లాష్ లైట్లు, గొడుగులు అవన్నీ వస్తున్నాయి. అలాగే దాని యొక్క పిక్చరు, ఆ స్టిల్స్, ఆ వేరియేషన్ అంతా వేరేగా ఉంటుంది.
ఇప్పుడు బోన్స్ లైటింగు. ఇప్పుడు బోన్స్ అంటే మనం టాప్ సీలింగ్కి వేస్తాం. ఆ సీలింగ్కి వేసినప్పుడు కింద పడుతుంది లైటు, ఫేస్ మీద రాదు. అప్పుడు ఏంటంటే మనం కంపల్సరీగా రిఫ్లెక్టర్ వాడాలి. ఆ రిఫ్లెక్టర్ మనం పెడితే ఆ రిఫ్లెక్టర్ మీద పడిన లైటింగు ఫేస్ మీద పడుతుంది, ఫేస్ మీద పడి గ్లో వస్తుంది. అలాగా ఆ రిఫ్లెక్టర్స్ నైట్ పూట వాడాలంటే సీలింగ్కి వేయాలి లైట్లు, రిఫ్లెక్టర్ కింద పెట్టాలి. అదే డే టైం వాడాలంటే డే టైము డైరెక్ట్గా రిఫ్లెక్టర్ లైటింగ్ సూర్యుడికి ఆపోజిట్గా రిఫ్లెక్టర్ పెడితే మనకి ఫేస్ మీద గ్లో బాగుంటుంది.